శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపటి రోజున ఎంతో విశేషవంతమైనటువంటి పరివర్తన ఏకాదశి రోజున ఈ ఒక్క మంత్రాన్ని కనుక జపించారు అంటే జీవితంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యలైనా తొలగించబడతాయి అన్నమాట. ఆ వెంకటేశ్వర స్వామి దయతో, అలాగే మనకి ఏకాదశి స్పెషల్ కాబట్టి ఈ నారాయణ స్తోత్రంతో మన యొక్క జీవితం అనేది ఊహించని విధంగా మలుపు తిరుగుతుంది. దానికోసం మీరు చేయవలసిందల్లా ఒకే ఒక్క మంత్రాన్ని జపించండి. అలాగే దేవునికి పూజ చేసే సమయంలో తులసి దళాలతో కనుక పూజించారు అంటే ఆ పూజ యొక్క ఫలితం అనేది 100 రెట్లు ఎక్కువగా మీకు కలుగుతుందన్నమాట. ఎందుకంటే స్వామివారికి తులసి దళాలతో చేసినటువంటి పూజా ఫలం అనేది చాలా ప్రీతికరం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తులసి దళాలని ఆ స్వామివారికి పెట్టి పూజ అనేది చేసుకోండి. అలాగే నారాయణుని యొక్క విష్ణుమూర్తి యొక్క స్వరూపమైనటువంటి మరొక్క మంత్రాన్ని చెప్పబోతున్నానండి. ఈ మంత్రాన్ని ఉదయం పూట 3 సార్లు, మధ్యాహ్నం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు ఖచ్చితంగా జపించండి. జీవితంలో అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వెంటపడి వస్తుందన్నమాట. అంతటి అదృష్ట యోగాన్ని కలిగించేటువంటి పవర్ఫుల్ కలిగినటువంటి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించారు అంటే జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవటానికి కూడా మీకు అవకాశం ఉండదు. అంటే అంత మార్పు చెందుతారు, అంత అభివృద్ధి అనేది మీ జీవితంలో మీరు కూడా ఊహించని విధంగా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మీ జీవితంలో అత్యున్నత స్థానానికి ఎదగాలని, మీరు మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే రేపటి రోజున ఉదయం సాయంత్రం 2 వేళల వీలైతే పూజ చేసుకోండి. పూజ చేసేటప్పుడు ఇప్పుడు చెప్పిన విధంగా చేయండి. మరొక వీడియోలో అప్లోడ్ చేశానండి. మనం పూజ చేసేటప్పుడు దీపం వెలిగిస్తాం కదా, ఆ దీపంలో ఎలాంటివి వేసి వెలిగించడం వలన మన పూజా ఫలం అనేది అధికంగా ఉంటుంది అనేది కూడా వీడియోలో క్లియర్గా చెప్పాను. ఆ వీడియో కూడా ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇప్పుడైతే కనుక మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఓం లక్ష్మీ నమో నారాయణాయ నమః. ఓం లక్ష్మీ నమో నారాయణాయ నమః. విన్నారు కదండి స్వామివారి యొక్క అద్భుతమైన మంత్రాన్ని. మీరు కూడా మీ జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగాలి అని కోరుకున్నట్లయితే ఖచ్చితంగా మంత్రాన్ని అయితే జపించండి. మీ యొక్క జీవితాలని ఆనందమయం చేసుకోండి. అదృష్టం అనేది మీకోసం ఎదురు చూసి మీ వెంట వచ్చేలాగా చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ యొక్క వీడియో వలన, ఈ యొక్క మంత్రం వలన మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మరికొంతమందికి మన వీడియో అనేది షేర్ అవుతుందండి. ఎవరికైనా మంచి జరిగితే మనకి మంచిది.